హోరాహోరీగా సాగినటువంటి పులివెందుల ఉప ఎన్నికల్లో వైసీపీ ఓటమి చెందింది, దానికి కారణం ప్రజలే అంటూ టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తర్వాత నిన్న కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పూర్తిగా వైసీపీ మొదటి నుంచి కూడా ఎన్నికలను తప్పించుకోవడానికి ప్రయత్నం చేసింది, అందువల్లే మా మీద ఆరోపణలు చేసింది, పోలీసుల్ని ఆరోపణ పోలీసులపైన ఆరోపణ చేసింది పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్, మొత్తం పులివెందుల ఎన్నిక ప్రతిష్టాత్మకంగా జరిగింది. అయితే మొదటి నుంచి కూడా మీరు పోలీసుకు వైసీపీకి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని చెప్తూ వచ్చారు. తర్వాత అట్లాగే మీ నాయకుడు కూడా అదే మాట్లాడుతూ వచ్చారు. కానీ టీడీపీ ప్రతి సందర్భంలో కూడా కేవలం ఎన్నికలు తప్పించుకోవడానికి వైసీపీ ఇలాంటి ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఇదే ఇవాళ నిజమైంది, ప్రజలు ఓటు వేశారనేటువంటి ఒక గట్టి మాట మాట్లాడుతుంది టీడీపీ.
ఎన్నికల నుంచి తప్పించుకోవాలంటే ఎప్పుడైనా కానీ ఎవరైనా ఓడిపోయేవాడు కూడా ఈ రాష్ట్రంలో ఎన్నికల నుంచి తప్పించుకోవడం లే. తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో ముప్పై ఆరు సార్లు ఓడిపోయినా కూడా ఎన్నికల నుంచి తప్పించుకోకుండా పోటీ చేస్తుంది. రాష్ట్రంలో అందరూ అంతే. ప్రత్యేకంగా పులివెందుల తాలూకాలో చిన్న జెడ్పీటీసీ దానికి మేము తప్పించుకోవాలనే ఆలోచన కానీ హ్యాండ్సప్ అనాల్సిన అవసరం కానీ ఏముంటుంది? చిన్న లాజిక్ కూడా వాళ్ళు మిస్ అవుతారు. మహా అంటే పోటీ చేస్తాము ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ, ఒకటి గెలుస్తాడు, మిగతా వాళ్ళు ఓడిపోతారు. మరి దానికి ఎందుకు మేము తప్పించుకోవాలా, పారిపోవాలా? గెలిచే స్థానంలో పులివెందుల తాలూకాలో పూర్తి బలం ఉండి ఎప్పుడు గెలిచేది మేము, అది చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి మేము పారిపోవాల్సిన అవసరము, హ్యాండ్సప్ అనాల్సిన పరిస్థితి కానీ తప్పించుకునే పరిస్థితి కానీ ఇది అర్ధరహితమైనటువంటి ఆలోచన లేని మాట.
తర్వాత ఇంకో ఇంకోటి బలమైన ఆరోపిస్తున్నట్టు మాట ఏంటంటే, పులివెందులో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే వైసీపీ గెలవదు కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన చేసింది అంటారు.
పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే మేము గెలవము అనేది వాళ్ళ వాళ్ళ మాట నిజమైతే, నూట అరవై నాలుగు సీట్లలో మీరు గెలిచి పదకొండు చోట్ల మేము గెలిచినామన్నప్పుడు నిన్న ఎమ్మెల్యే అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గెలిచి మీరు ఓడిపోయినారు. అదే పులివెందుల మండలానికి సంబంధించి మీకు వచ్చిన ఓటు రెండు వేల ఐదు వందలు, రెండు వేల మూడు వందలు. పదకొండు నెలల పన్నెండు నెలల కిందట మీకు రెండు వేల ఓట్లు పదివేలలో వస్తే ఇప్పుడు నేను పన్నెండు నెలల తర్వాత మీరు ఎట్లా గెలుస్తారని చెప్పి భావిస్తారు? మంచి పాలన చేస్తే ఒక పది పర్సెంట్ ఓట్లు పెరుగుతాయి, మంచి పాలన చేయకపోతే పది పర్సెంట్ ఓట్లు తగ్గుతాయి. ఇది కూడా అందరూ ఆలోచిస్తారు కదా. చివరిగా నేను చెప్పేది ఒకటే శర్మ అని చెప్పేది, నిజంగా వాళ్ళకు ఆత్మశుద్ధి ఉంటే, నోటి శుద్ధి లేదు, ఆత్మశుద్ధి ఉంటే నీ ఇష్టం వచ్చిన వాళ్ళ ద్వారా సిట్టింగ్ జడ్జి అయినా సరే, ఇంకొకరైనా సరే, ఇంకొకరైనా సరే, ఎట్లయినా సరే ఆ మండలంలోకి రమ్మనండి, పోదాము. పదివేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి, ఎనిమిది వేల ఓట్లు పోలైనాయి. ఈ బుధుడికి పులివెందుల మండలంలో తిరిగి ఎనిమిది వేల ఓట్లకు సిరా మీరు చూపించగలిగితే, నాలుగు వేల ఓట్లకు మీరు సిరా చూపించగలిగితే, వెయ్యి ఓట్లకు మీరు సిరా చూపించగలిగితే, వెయ్యి శాశ్వతంగా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. వెయ్యి ఓట్లకు ఏలుకు సిరా చూపిస్తే అంటే దాని అర్థం ఆ మండలములో పోలైన ఓట్లు ఎనిమిది వేలు ఉంటే ఎనిమిది వేలల్లో వెయ్యి ఏళ్ళకు కూడా సిరా లేదు అంటే కనుక వెయ్యి మంది కూడా ఓటు వెయ్యలే. పులివెందుల కాకుండా, పులివెందుల మండలానికి కాకుండా సింహాద్రిపురం మండలానికి సంబంధించి ఇతర మండలాలకు సంబంధించి ప్రొద్దుటూరు, కమలాపురము, జమ్మలమడుగు, కడప వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు దొంగ ఓట్లను కూడా అనకూడదు. అది యథేచ్ఛగా దౌర్జన్యమైనటువంటి ఓట్లు. పోలీసులను అడ్డ పెట్టుకొని మీ ఇష్టానుసారంగా ప్రవర్తించి మీకు కావాల్సిన ఓట్లు మీరు వేసుకునే పద్ధతిలో వేసినారు. వెయ్యి ఏళ్ళకు సిరా లేదు చూపించడం అంటే మీరు పలకకపోయి ఏంటంటే వేరే కూతు వేరే మాటలన్నీ మాట్లాడితే దానికి ఎవరు సమాధానం చెప్తారు?
తర్వాత ఇంకోటి, టీడీపీ నేతలు ప్రైవేటు చర్చలు కానీ తర్వాత నిన్న మాట్లాడిన మాట, చాలా మంది వైసీపీ నేతలు ఎవరైతే వాళ్ళు ఉన్నారో మీకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళే ఈ ఎన్నికల్లో సహకరించారు, అందువల్లే మేము గెలిచామన్నమాట బీటెక్ రవి అనడం జరిగింది.
అన్నిటికీ నా సమాధానం ఒకటే, వెయ్యి ఏళ్ళకు సిరా చూపి, వెయ్యి ఏళ్లకు వెయ్యి ఏళ్ళకు నువ్వు సిరా చూపిస్తే నీ మాటలన్నిటికీ సమాధానం అదే. నువ్వు వెయ్యి ఏళ్ళకు కూడా సిరా చూపించకపోతే కనుక ఆ ఆ మండలంలో ఉండే వాళ్ళు వెయ్యి మంది కూడా ఓటక్కులో పాల్గొనలేదని, వెయ్యి మంది కూడా ఓటక్కులో పాల్గొన్నప్పుడు ఎనిమిది వేల ఓట్లు పోలైనాయంటే మా నాయన చేసినాడా? మా నాయన చేసినాడా చనిపోయిన ఆయన? లేకుంటే మీ అబ్బగారు ఎవరైనా చనిపోయిన వాళ్ళు వచ్చి వేసినారా? కాదు కదా. వందకు వంద శాతం ప్రపంచం అంతా చెప్తాంది ఏమని, ఇది పూర్తిగా ప్రభుత్వము పోలీసులు కలిసి దుర్మార్గమైనటువంటి, హేయమైనటువంటి, నీతిబాహ్యమైనటువంటి అప్రజాస్వామిక విధానముతో దౌర్జన్యముతో వేసుకునే ఓట్లు. మా ఏజెంట్ ఫారాలు చింపేసి, మా ఏజెంట్లను కొట్టి, మహిళలను కూడా కొట్టి, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి, ప్రజల మీద కూడా దౌర్జన్యం చేసి, పోలీసులే రౌడీల్లాగా వ్యవహరించి, రౌడీలు పోలీసుల్లాగా వ్యవహరించి సాధించుకున్నటువంటి జెడ్పీటీసీ ఎన్నిక. మీరు గెలిచినారని సంకలు గుద్దుకుంటున్నారు. మీ ఈ వెనకల మార్కు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తూ అని గెలుముచ్చున్నారు.
తర్వాత రీకౌంటింగ్ రీ రీపోలింగ్లో కానీ తర్వాత కౌంటింగ్ కేంద్రంలో కానీ వైసీపీ పూర్తిగా బైకాట్ చేసింది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే
మేము ముందే చెప్పినాం కదా, రెండు రీపోలింగ్ జరిగినప్పుడు మేము బాయ్కాట్ చేసినాము. మీరు దౌర్జన్యం చేసి రిగ్గింగ్ చేసి ఓట్లు వేసుకొని మా ఏజెంట్ లోపలికి పోకుండా ఎక్కడైనా ఎన్నికలు జరిగితే ఇద్దరు ఏజెంట్ ఉంటే ఎన్నికలు జరుగుతాయి. మా ఏజెంట్ ఎన్నిక లేకుండా లోపల లేకుండా మీ ఏజెంట్ పెట్టుకుని ఎన్నిక చేసి దౌర్జన్యం చేసిన తర్వాత రీపోలింగ్లో నామమాత్రం ఊరికి కంటిన్యూలు తుడిచేదానికోసం ఎన్నికల కమిషన్ యాక్షన్ చేసి డ్రామాలో అదొక భాగం. ప్రపంచానికి అబద్ధం చెప్పడానికి, నమ్మించడానికి, కోర్టు నుంచి మాకు ఎటువంటి ఆర్డర్ రాకుండా ఉండడానికి రెండు పోలింగ్ సెంటర్లు పెట్టి చేస్తే మేమేమైనా తిక్కోవాలమా? అందుకే దాన్ని కూడా వద్దన్నాము. అందుకే మేము పోలింగ్ కౌంటింగ్ కూడా మేము పోలే బహిష్కరించినాం.
మొత్తానికి పులివెందుల్లో మేము గెలిచాం కాబట్టి ప్రజాస్వామ్యం వర్ధిల్లింది. తర్వాత మేము వైసీపీ మీద పట్టు సాధించి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద పట్టు సాధించినటువంటి ఒక మాట టీడీపీ అంటుంది. మొత్తం రాష్ట్రానికి అంతా అప్లై చేసే పరిస్థితులు కనిపిస్తుంది. దీనికి ఏమంటారు?
ఈ ఎన్నికల ద్వారా తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలహీనపడింది, నైతిక విలువలను పూర్తిగా కోల్పోయింది. ప్రజాస్వామ్యవాదుల హృదయాలలో తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి దిగజారిపోయింది. దిగజారిపోవడంలో కూడా మురికి కాలువ లేకపోయింది. అంత వాళ్లకు నష్టం ఈ ఎలక్షన్ చేసింది. ఈ ఎలక్షన్ వల్ల వాళ్ళు లాభపడింది అయితే ఏది లేదు. ఈ ఎలక్షన్ వల్ల మేము నష్టపడింది ఏదైనా ఉందంటే రాజకీయంగా మేము నష్టపడింది ఏమీ లేదు. ఒక జెడ్పీటీసీ ఎన్నిక వలన మాకు వచ్చిన ప్రయోజనము, లాభము, నష్టము లేదు. మీరు చేసిన దురాగతాలు ప్రజలకు తెలిసి, ప్రపంచానికి తెలిసి మీరు బలహీనపడిపోయినారు. మాకు లాభమే తప్ప నష్టం లేదు. మాకు ఏదైనా నష్టం ఉంది అంటే మనసుకు ఒకటి నష్టం ఉంది. ఏది ఒకటి మనసుకు చాలా నష్టం ఉంది. అది ఇరవై తొమ్మిది ఎప్పుడు ఇరవై తొమ్మిది ఆ నష్టానికి
ఈ ఎన్నిక ప్రభావం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పడుతుందంటారా?
జీరో, ఏమి పడదు. ఒక్కచోట చిన్న ఉప ఎన్నిక కాబట్టి పోలీసు వాళ్ళు అందరూ వచ్చి మనుషులు వచ్చి ఏదో దౌర్జన్యం చేయగలిగినారు తప్ప, అది కూడా రాజశేఖర్ వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఆ దౌర్జన్యమైన వైఖరిలోకి పోకూడదు అనుకోవడం వలన ఆ దౌర్జన్యం చేయగలిగినారు తప్ప, క్షేత్రస్థాయిలో ఈసారి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడే కానీ ఆ ప్రభావం ఉండదు. దానివల్ల మాకు పెద్ద భయం లేదు.
పోలింగ్ మీద తర్వాత కౌంటింగ్ మీద మీరు రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది, కోర్టులో వీగిపోయాయి, నిలబడలేదు. తర్వాత మరైనా న్యాయ పోరాటం చేసే అవకాశం ఉందా?
నిరుపయోగం శర్మ, నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నిరుపయోగము. చేతులు కాలినాక ఆకులు పట్టుకోవాల్సిన అవసరం లేదు. న్యాయ పోరాటాల్లో జరిగేది న్యాయం ఎంతవరకు అనేది నాకు తెలుసు. ఎన్నికల కమిషన్కు అనుకూలంగానే న్యాయస్థానాలు తీర్పులు ఉంటాయి తప్ప ఎన్నికల కమిషన్కు వ్యతిరేకంగా రావు. అదంతే. అది రాజ్యాంగంలో రాసిన నిబంధనలు లేకుంటే ఇంకొకటి ఇంకొకటి జరుగుతాయి. దానివల్ల ప్రయోజనం ఏం లేదు. కాకపోతే ఆత్మతృప్తి కోసము మానవ ప్రయత్నం చేయాలి కాబట్టి మానవ ప్రయత్నం చేస్తారు, అంతే తప్ప నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వాటి మీద నాకు విశ్వాసము లేదు, వాటి వల్ల వచ్చిన లాభము లేదు. జరగాల్సిన నష్టం జరిగింది, దానికి పూడ్చుకోవాల్సినది పూడ్చుకోవాల్సిన సమయం ఉంది, దానికి చేయాల్సినది చేయాల్సిన సమయం ఉంది.
మొత్తం అంత పులివెందుల మీకు ఒక అడ్డా, చాలా పటిష్టమైనటువంటి ప్రాంతం. అక్కడ ఎందుకు ఎదుర్కోలేకపోయారు? ఇంత జరుగుతున్నా ఎందుకు ఎదుర్కోలేకపోయారు? చాలా మంది పదహైదు పోలింగ్ బూతులు ఉన్నాయి. పదహైదు పోలింగ్ బూతుల్లో ఎక్కడ మీ క్యాండిడేట్ నిలబడలేని, రాలేని పరిస్థితి ఏజెంట్గా.
ఒక గ్రామంలోకి ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది ఒక ఎమ్మెల్యే వచ్చి బయట నుంచి మనుషులు వచ్చి కట్టెలు పట్టుకొని కడ్డీలు పట్టుకొని రాడ్లు పట్టుకొని ఒక ఏజెంట్ దగ్గర పోయి కొడితే ఏజెంట్ ఏం చేస్తాడు? ప్రజల దగ్గరకు వచ్చి మీరు ఓటు వేయడానికి వచ్చి మీ అక్క మీకు అది పోగుతుంది ఇది పోగుతుంది అంటే వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేయరు. వాళ్ళు ప్రజలు ఓటు వేయాలన్నా మా ఏజెంట్ కూర్చోవాలన్నా కానీ అదే గ్రామంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పులివెందుల తాలూకా వాళ్ళు మేము ఒక వెయ్యి మందిని పోవాలి. అప్పుడు మా వాళ్ళు ఏజెంట్లు కూర్చుంటారు, ప్రజలు ఓటుకు వస్తారు. అప్పుడు మేము వెయ్యి మంది, వాళ్ళు ఒక ఐదు వందల మంది, వాళ్ళు ఒక వెయ్యి మంది ఉంటే కదా ఆడ జరిగేది ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగా లేకుంటే యుద్ధమా? యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగినప్పుడు మరణిస్తారు, దెబ్బలు తగులుతాయి, చాలా మంది అన్యాయం అయిపోతారు, ఆస్తులు ధ్వంసం జరుగుతుంది. ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం ఈ యుద్ధం చేయాలన్నా చేయకూడదా? కొంతమంది మా వాళ్ళు ఏమన్నారంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి యుద్ధం చేయడం తప్పు కాదు, ధర్మాన్ని కాపాడడం అధర్మం చేసినా ధర్మమే. ఇది శ్రీకృష్ణుడు చెప్పినది. ధర్మాన్ని కాపాడడానికి అధర్మం చేసినా ధర్మమే అని శ్రీకృష్ణుడు చెప్పినాడు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి మనం యుద్ధం చేసినా కూడా తప్పే లేదని కొంతమంది మా వాళ్ళు చెప్పినారు. కానీ పెద్దలు మరికొంతమంది ఆలోచన చేసి ఈ చిన్న ఎన్నిక కోసం ఇంత రక్తపాతం ఇంత అవసరం లేదు కదా, ఎందుకు న్యాయ పోరాటం చేద్దాం, లేకుంటే ప్రజాక్షేత్రం లేకపోదాం, మరొకటి మరొకటి అని వాళ్ళే మరి పెద్ద మనసు చేసుకున్నారో చిన్న మనసు చేసుకున్నారో ఆ మనుషులతో పోవడానికి కావాల్సిన బలము, మనుషుల బలము అన్నీ ఉన్నప్పుడే కూడా ఆ ఆలోచన విధానం మంచిది కాదని చెప్పి వాళ్ళు నమ్మినారు కాబట్టి దాన్ని వద్దన్నారు. కొంతమంది మటుకు వాళ్ళని తప్పు పడుతున్నారు. ఏమని, పులివెందుల తాలూకాలో మన మీద రిగ్గింగ్ చేసే మొగోళ్ళ వీళ్ళు, మన మీదనే రిగ్గింగ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అభిప్రాయం వస్తుంది, మనకు బలం ఉండి మనం ఆపకుండా పోవడం ఏంది, మన బలం ఉంది కదా అని చెప్పి పులివెందుల తాలూకాలో ఉండే వాళ్ళ పార్టీ వాళ్ళు, మా పార్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద కొంత ఒత్తిడి తెచ్చే మాట, రాజశేఖర రెడ్డి కుటుంబం మీద బాధపడే మాట వాస్తవమే. అట్లా బాధపడే వాళ్ళల్లో నేను ఒకరిని.
తర్వాత మొదటి నుంచి కూడా టీడీపీ నేతలు ఒక ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. పద్ద ఒక రోజు స్వాతంత్ర దినోత్సవం ముందు రోజు ఒక రోజు ముందే పులివెందులకు స్వాతంత్రం ఇస్తాం, ఇప్పుడు మీరేమో స్వాతంత్రం లేదు మాకు అని చెప్తున్నారు.
మాకు పులివెందుల ఎన్నికలకు సంబంధించి స్వాతంత్రం లేదనేదే కాకుండా, ఈవీఎం మిషన్ల ద్వారా చీటింగ్ చేసినారు, స్వాతంత్రం లేదనేదే కాకుండా, ఈ పాలనలో పద్నాలుగు నెలల పా పాలనలో ఏ ఒక్కరికైనా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారము పాలన జరుగుతుంది అని చెప్పి నేను ప్రజల్ని అడుగుతా ఉన్నా. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోయేది, సంక్షేమం లేకపోయా, అభివృద్ధి జరగకపోయా, సమానమైన అవకాశాలు లేవు, ఉద్యోగ కల్పన లేదు, ఉద్యోగుల ఆత్మగౌరవం లేదు, వ్యవసాయానికి పురోగమనం లేదు, తిరోగమనం ఏమి ఎక్కడుంది? ఏంది లేదు. ఏముంది ఇక్కడ? ఎవరైనా ప్రశ్నిస్తే జైల్లో పెడతారు, ఎవరైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టి నిర్బంధించి జైలు పంపుతారు, లేదంటే దాడులు చేస్తారు. ఇవే కదా చేసేది. కాబట్టి ఈ రాష్ట్రంలో స్వేచ్ఛా స్వాతంత్రాలు పూర్తిగా కనుమరుగైపోయినాయి. నియంతృత్వపు పాలన జరుగుతూ ఉంది. ఈ పాలన పోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
మొన్న జరిగినటువంటి పులివెందుల ఎన్నికల్లో ఓటు వేశారని చెప్తున్నటువంటి ఓటర్ని కనీసం వెయ్యి మంది అయినా సిరాచొక్క చూపిస్తే తాను సవాల్ చేస్తున్నటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కెమెరా పర్సన్తో శర్మ, UTV, ప్రొద్దుటూరు.